హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము చందేరి టిష్యూ పట్టు శారీస్ కొత్త కలెక్షన్ వచ్చింది, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి గ్రే కలర్ శారీ ఇది. దీనికి టూ సైడ్స్ ఇలా సిల్వర్ బార్డర్ వస్తుంది. కంప్లీట్ టిష్యూతో ఉంటుంది శారీ అంతా, కానీ లైట్ వెయిటే ఉంటుంది. ఇప్పుడు పిల్లలు బాగా కడుతున్నారు ఈ శారీస్. దీనికి మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి, దగ్గర దగ్గరగా ఉంటాయి బుటీస్ అన్నీ కూడా. చీర మొత్తం ఇలాగే ఉంటుంది, పళ్ళు నుంచి ఎండింగ్ వరకు మొత్తం ఇలాగే ఉంటాయి. ఈ బూటీస్ మధ్యలో ఇలా పింక్ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది. ఒక ఫ్లవర్ బంచ్ లాగా వచ్చేసి వాటి మధ్యలో మీనా వర్క్తో వచ్చింది. దీనికి బ్లౌజు సెల్ఫే వస్తుంది, మనం కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ ఫ్లవర్లో ఉన్న కలర్ తోటి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఇది పళ్ళు, సిల్వర్ జరీతో టిష్యూ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది కూడా టిష్యూ తోటే వస్తుంది బ్లౌజ్ కూడా. శారీ అంతా ఇలా ఉంటుంది. దీనికి కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్. సేమ్ డిజైన్లో ఇంకొక colour, olive green colour, light colour. దీనికి టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డరే వస్తుంది, టిష్యూతో వస్తుంది. మధ్యలో అంతా సేమ్ బుటీస్, బుటీస్ మధ్యలో లైట్ పీచ్ కలర్ తీసుకున్నారు. దీని కాంబినేషన్ ఆలివ్ గ్రీన్కి పీచ్ కలర్ కాంబినేషన్. బుటీ అంతా ఇలా దగ్గర దగ్గరగా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ సెల్ఫ్ వస్తుంది బ్లౌజు. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. సేమ్ ఇలా టిష్యూ బార్డర్, సిల్వర్ బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా బుటీస్, బుటీస్ మధ్యలో గ్రీన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. దీని కాంబినేషన్ గ్రీన్ కలర్ ఇచ్చారు.
దీనికి బ్లౌజ్ కావాలంటే మన గ్రీన్ కలర్ కూడా వెళ్ళొచ్చు. పళ్ళు టిష్యూ పళ్ళు వస్తుంది సిల్వర్ జరీతోటి. బ్లౌజు శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, టిష్యూ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి డార్క్ గ్రే కలర్లో ఉందండి. దీనికి టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ వచ్చింది, టిష్యూ బార్డరు. మధ్యలో బూటీ మాత్రం చేంజ్ అయింది, చిన్న బూటీ వచ్చింది, సిల్వర్ జరీతో బూటీ వచ్చేసి మధ్యలో ఇలా మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ నిండా చాలా దగ్గర దగ్గరగా వచ్చాయి బూటీస్ అన్నీ కూడా ఇవి. ఇది శారీ. పళ్ళు కూడా ఇలా మనకు టిష్యూ పళ్ళు కాకుండా కొంచెం డిజైన్తో వచ్చింది పళ్ళు ఈ శారీకి. ఇది పళ్ళు. Blouse sari colour plain blouse వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్ ఇంకొక కలరు పిస్తా గ్రీన్ కలరు. దీనికి కూడా two sides tissue border, silver border వచ్చింది. మధ్యలో అంతా బూటీ వచ్చింది. బూటీ మధ్యలో మెరూన్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది శారీ అండి. పళ్ళు, దీనికి కూడా పళ్ళు కొంచెం డిజైన్తో వచ్చింది పళ్ళు. బ్లౌజు సెల్ఫే వస్తుంది, శారీ కలరు. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. డార్క్ సీ గ్రీన్ కలర్ ఇది. టూ సైడ్స్ ఇలా టిష్యూ బార్డర్ వచ్చింది. శారీ కలర్లోనే మిక్స్ అయింది బార్డర్ కూడా. మొత్తం ఇలా బుటీస్ వచ్చాయి శారీ నిండా. బుటీస్ మధ్యలో నావీ బ్లూ కలర్ తోటి మీనా వర్క్ వచ్చింది దీనికి. ఈ బూటీ ఇంకా చాలా దగ్గరగా ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు వచ్చేసి కొంచెం డిజైన్తో పళ్ళు వచ్చింది. Blouse sari colour blouse. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ లైలాక్ కలర్లో ఉంది ఇది. దీనికి టూ సైడ్స్ బార్డర్ అనేది ఇలా గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారు. అటు ఇటు గ్రీన్ లైన్ వచ్చేసి మధ్యలో ఇలా జరీ బార్డర్ ఉంది. శారీ మధ్యలో ఇలా బుటీ అనేది డిఫరెంట్గా వచ్చింది. జరీతో వచ్చేసి కింద గ్రీన్ కలర్ తోటి కొంచెం మీనా వర్క్ లాగా వచ్చింది. ఈ బూటీస్ అన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఇది టిష్యూలోనే కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది, కంప్లీట్ టిష్యూ లాగా కనిపించట్లేదు. ఇది చాలా లైట్ వెయిట్ ఉంది శారీ ఇది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది, సిల్వర్ జరీతోటి టిష్యూ పళ్ళు వచ్చింది. బ్లౌజు సెల్ఫే వస్తుంది, sari colour blouse, two sides border ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు గ్రే కలరు. దీనికి కూడా బార్డర్లో బ్లూ కలర్తో లైన్ వచ్చింది. దీనిలో బూటీ అంతా మారింది, బూటీ కొంచెం పెద్దగా వచ్చింది, నావీ బ్లూ కలర్తో మీనా వర్క్ వచ్చింది. ఇది కూడా బూటీ చాలా దగ్గర దగ్గరగా ఉంది.
కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది. Blouse sari colour blouse, plain blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. చందేరి పట్టులో ఇది రామాంగో డిజైన్ అండి. లావెండర్ కలర్కి డార్క్ లావెండర్ కలర్ తోటి మనకు కాంబినేషన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా స్కర్ట్ బార్డర్ లాగా వచ్చింది, ప్లెయిన్ పట్టు బార్డర్. మధ్యలో అంతా ఇలా బుటీస్, గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ ప్లెయిన్ పట్టు బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది, సిల్వర్ జరీతో టిష్యూ పళ్ళు వస్తుంది. Blouse plain blouse, border colour dark colour వచ్చింది బ్లౌజు. టూ సైడ్స్ ఇలా బార్డర్ కూడా శారీలో ఉన్నట్టుగానే బార్డర్ ఉంది. ఈ శారీ ప్రైస్ 16,000 రూపీస్ అండి. ఇవండి చందేరి టిష్యూ పట్టులో ఉన్న న్యూ కలెక్షను. చూసారు కదా, మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station, pillar number A1629. Main రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మెట్రో స్టేషన్ కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 వరకు ఉంటాము. లేదంటే మీరు వీడియో కాల్లో కూడా చూసి పర్చేజ్ చేయొచ్చు. మీకు ఎలా వీలైతే అలా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.